నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మతపరమైన రిజర్వేషన్లను కల్పించేందుకు రాజ్యాంగాన్ని మార్చాలని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి dk shivakumar వ్యాఖ్యానించారంటూ బీజేపీ సభ్యులు ఆందోళనకు దిగడంతో లోక్సభ, రాజ్యసభ అట్టుడికిపోయింది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు సోమవారం ఉభయ సభల్లో ఈ అంశాన్ని లేవనెత్తారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఓ వ్యక్తి ముస్లింలకు రిజర్వేషన్లను కల్పించడం కోసం రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రకటన చేశారని, అది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశారు. కర్ణాటకలో కాంట్రాక్టుల్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ కల్పిస్తూ సిద్ధరామయ్య సర్కార్ చట్టం చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ఆశ్చర్యపోవడానికి పెద్ద ఏముంది? కాంగ్రెస్ అంటే ముస్లిం ఏమంటారు, జీ హుజూర్ అనే పార్టీ, ముస్లింల కోసం పరితపించే పార్టీ, ముస్లింలను రక్షిస్తూ ముస్లింల కోసమే పనిచేసే పార్టీ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆ రోజు నెహ్రూ కాలం నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ నాయకులు అలవరిస్తున్న వాటిలో అవన్నీ క్లియర్ గా కనిపిస్తూనే ఉన్నాయి. వక్ఫ్ బోర్డు కానీ ఈ రోజు ముస్లింస్కి ఇచ్చిన ప్రతిదీ కూడా చట్టాల్లో మార్పులు చేసి తీసుకొచ్చినయే గాంధీ, నకిలీ గాంధీ పేర్లతో ఉన్న నెహ్రూ కుటుంబం. ఇది సోషల్ మీడియాలో కూడా వస్తుంది. దీన్ని కాసేపు పక్కన పెట్టేస్తే మత ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వకూడదు అనేది dr br ambedkar గారి ఆలోచన, అలాగే ఆయన చెప్పిన వ్యాఖ్యలు. హిందూ సమాజంలో కుల వివక్షతకు గురైన వాళ్ళు సమాజంలో నిలదొక్కుకొని ఎదగాలి అంటే వారికి రిజర్వేషన్ కల్పిస్తూ వారిని ముందుకు తీసుకురావాలే తప్ప మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని రాజ్యాంగ నిర్మాతల కోరిక. మరి అలాంటి రాజ్యాంగ నిర్మాతల కోరికలను కాలరాస్తూ రాజ్యాంగాన్ని సవరణ చేసి రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఈ రోజు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారంటే రాజ్యాంగ రూపుశిల్పికి, రాజ్యాంగాన్ని రాసిన పెద్దలకు వీళ్ళు ఏమాత్రం గౌరవం ఇస్తున్నారనే విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది. వీళ్ళకి ఇది మామూలే. రాజ్యాంగాన్ని చేస్తామని ఈ మధ్య కాలంలోనే భారత రాజ్యాంగంపై పోరాటం చేస్తామని రాహుల్ గాంధీ అన్నారు, భారత రాజ్యాంగంపై పోరాటం చేయాలి అని. ఇప్పుడు అదే చూపిస్తూ అవసరమైతే రాజ్యాంగాన్ని అయినా మార్చేసి మత ప్రాతిపదికన ముస్లింలను కాపాడుకుంటూ వస్తామని వీళ్ళు చెప్తున్నారు. ఇక ఆవు గట్టుల మేస్తే దూడబోయి షేలో మేయకుండా ఏం చేస్తారు చెప్పండి? ఇదే క్రమంలో మతపరమైన రిజర్వేషన్ కోసం రాజ్యాంగ సవరణ చేయాలని కర్ణాటక డిప్యూటీ సీఎం dk shivakumar వ్యాఖ్యానించారంటూ బీజేపీ ఆందోళనకు దిగింది. అంబేద్కర్ ఫోటో పట్టుకొని తిరగడంతో పాటు రాజ్యాంగ ప్రతిని జేబులో పెట్టుకొని తిరిగే కాంగ్రెస్ నేతలు ముస్లింలకు రిజర్వేషన్ల కోసం రాజ్యాంగాన్ని మార్చాలంటారా? దీనిపై ఆ పార్టీ వివరణ ఇవ్వాల్సింది, అతనిపై చర్యలు తీసుకుంటారా లేదో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై కాంగ్రెస్ సభ్యులు నిరసన తెలిపారు. అదే సమయంలో రాజ్యసభ పక్ష నేత జేపీ నడ్డా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ముక్కలు చేయాలని చూస్తుందని ఆరోపించారు. కర్ణాటకలో ముస్లింల రిజర్వేషన్ కోసం చేసిన చట్టాలను, నిబంధనలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు భారత్ ని ముక్కలు చేయాలని చూస్తున్నదే బీజేపీ అని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఆరోపించారు. రాజ్యాంగాన్ని మార్చాలని డీకే అనలేదని స్పష్టం చేశారు. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని ఎవరు మార్చలేరని చెప్పారు. రిజర్వేషన్లపై శివకుమార్ చేసిన ప్రకటనను బీజేపీ వక్రీకరించిందని విమర్శించారు. బీజేపీ సభ్యులు పట్టు వదలకుండా పదే పదే ఆందోళనకు దిగుతూ బిగ్గరగా నినాదాలు చేయడంతో రాజ్యసభ మధ్యాహ్నం 2 గంటల వరకు వాయిదా పడింది.
లోక్సభలో కూడా పాలక సభ్యులు తీవ్ర గందరగోళం సృష్టించారు. జడ్జి ఇంట్లో నోట్ల కట్టల కేసును మరుగున పడేసేందుకే బీజేపీ అంశాన్ని తెరపైకి తెచ్చిందని ఖర్గే ధ్వజమెత్తారు. ఈ వ్యాఖ్యలపై స్పందించిన నడ్డా ముస్లింలకు రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ కేవలం కర్ణాటకలోనే కాదు తెలంగాణలోనూ చట్టం చేసిందని ఆరోపించారు. ముస్లింలను ఓబీసీలుగా పేర్కొంటూ దొడ్డిదారిన వారికి రిజర్వేషన్లు కల్పిస్తోందని విమర్శించారు. ఇక రాజ్యసభలో కాంగ్రెస్ చీఫ్ విప్ జైరాం రమేష్ కేంద్ర మంత్రి రిజిజుపై సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇచ్చారు. పాలక పక్షమే పార్లమెంటు కార్యకలాపాలని స్తంభింప చేయడం కొత్త ధోరణిగా ఉందని ప్రతిపక్ష సభ్యులు విమర్శించారు. మరోవంక dk shivakumar పై ఆరోపణలతో కాంగ్రెస్ అధిష్టానం అప్రమత్తమైంది. ఈ విషయమై వివరాలు తెలుసుకోవాలని పార్టీ అగ్రనేత చిదంబరాన్ని ఆదేశించింది. ఆయన dk shivakumar కు ఫోన్ చేయగా తన వ్యాఖ్యలను వక్రీకరించారని డీకే వివరణ ఇచ్చినట్లు తెలిపింది. బీజేపీ నాయకుల కుట్రాని చెప్పినట్లు సమాచారం. కోర్టు తీర్పులకు అనుగుణంగా సవరణలు చేసే వీలుందనే చెప్పారని, రాజ్యాంగాన్ని మార్చాలని అనలేదని చెప్పినట్లు తెలుస్తోంది. రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగాన్ని సవరణ చేయాలి. దేనికోసం సవరణ సార్? ఇంకేమిస్తారు? ఎందుకులే గప్పుడెప్పుడో గాంధీ చేసినట్టు మీరు అసలు భారతదేశాన్ని ముస్లిం దేశం అని చెప్పేయండి, పీడా వదిలిపోద్ది. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒక రకంగా నటించడం ఎందుకు? ఎలాగో ఇక్కడ హిందువులకు విలువ లేదు, అసలు వాళ్ళని పట్టించుకోరు. మీకు పొద్దున్న లేస్తే ముస్లిము ఎదగడం ఎలా, ముస్లింల కృపా కటాక్షాలు పొందడం ఎలా, ముస్లిం ఓటు బ్యాంకు కోసం పరితపించడం ఎలా, ఇది తప్ప ఇంకోటి తెలవదు. ఓ పక్కన ఉత్తర దక్షిణ అనే చిచ్చు పెట్టి దక్షిణాదిని ఒక దేశంగా చేయాలని ఒక కూటమితో చర్చ జరుపుతారు. మరో పక్కన ముస్లింలకు సంతుష్టి రాజకీయాలు చేస్తుంటారు. ఏంటి సార్ ఇదంతా? నిజంగా సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి త్వరలో చరమగీతం పాడాలి అంటూ చాలా మంది పెడుతుంటే ఎందుకు ఇలా అంటారు అనిపించేది ఒక్కొక్కసారి. కానీ ఇలాంటి నాయకులు మాట్లాడినప్పుడు నిజంగా ఎంత ఆవేదనకు చెందుంటే అలాంటి పోస్టులు పెట్టుంటారు అనిపిస్తోంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది.
వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.